నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుడిని మరియు సామాజిక కార్యకర్తను. మరి మన SLR@5 YouTube ఛానల్కు మరి ఈరోజు మనం తీసుకొచ్చిన అంశం ఏమంటే, విషయం ఏమంటే, అమరావతికి ఎదిగి వచ్చిన కొడుకు పవన్ కళ్యాణ్ అనే టాపిక్. అంటే మరి ఎదిగి వచ్చిన కొడుకు అని అంటే మరి అమరావతి తల్లి అయితే మరి ఆ తల్లి లేదు తండ్రి అయితే మరి ఆ తల్లికి మరి సపోర్టుగా తల్లిదండ్రులు చేయవలసిన పనిని ఎదిగి వచ్చిన కొడుకు చేయటానికి శక్తి యుక్తి ఉంటుంది కాబట్టి మరి ఈ టాపిక్కి ఆ పేరు మనం ట్యాగ్ లైన్గా పెట్టడం జరిగింది. మరి ఏంటి అది ఇప్పుడు ఎదిగి వచ్చినటువంటి కొడుకైన పవన్ కళ్యాణ్ మరి ఏం చేసిండంటే, మరి అసలే పరిపాలన తెలియని మరి నాయకులు పరిపాలిస్తున్న సందర్భంలో మరి మామూలు ప్రజలకే కాకుండా మరి ఆ దేశ అభివృద్ధికి, మరి దేశాన్ని అభివృద్ధి చేసేటటువంటి విజన్ ఉన్న నాయకుల్ని తీసుకుపోయి మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం మరి దానికి సంబంధం లేనటువంటి విషయంలో చంద్రబాబు నాయుడు గారిని కారాగారంలో వేసిన సందర్భాన్ని పురస్కరించుకొని మరి అప్పటికే దేశానికి ఏదో చేయాలి, తన వంతు చేయాలి చేయాలి అని తపన, కసి, కోరికతో ఉన్నటువంటి ప్రజల సంక్షేమం కోసం నేను కూడా మరి ఏదో చేయాలని తపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి, అదే పవన్, సారీ, పవన్ కళ్యాణ్ గారికి మరి చంద్రబాబు నాయుడు అరెస్టు మరి తన యొక్క గొప్పతనాన్ని తెలియజెప్పేటటువంటి అవకాశం మరి ఆ సందర్భంగా వచ్చి ఆ పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో కారాగారంలో ఉంచిన సందర్భంలో మరి ఈ దేశంలోని మరి గుడ్ అడ్మినిస్ట్రేటర్స్లో మరి ఒకడైన చంద్రబాబు నాయుడు అదే మంచి పరిపాలన చేసేటటువంటి తెలివి విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని ఇట్లా అక్రమంగా జైల్లో బంధించి మరి ఆయన వయసుకి గౌరవించుకోకుండా ఆయన చేయనటువంటి తప్పుడు పనులకి బలవంతంగా రుద్ది మరి ఆయన్ని ఇబ్బంది పెట్టడము, ఈ వయసులో ఆయన అట్లా ఆ విధంగా వ్యవహరించడం ఆయన పట్ల సరైన పద్ధతి కాదని మరి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి వెళ్ళి మరి కలిసిన అనంతరం మరి ఈ దేశానికి విజన్ ఉన్న నాయకుడు, మరి చొరవ ఉండి మరి చక్కగా అభివృద్ధి అంటే మరి ప్రతి తన ప్రభుత్వ హయాంలో అభివృద్ధి లక్ష్యంగా అటు సంక్షేమాన్ని మరి ఇటు అభివృద్ధిని సమపాలలో ముందుకు తీసుకుపోయి అభివృద్ధిలో ప్రతి తన 5 సంవత్సరాల కాలంలో ఈ దేశంలో అటు ఆంధ్రప్రదేశ్, ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇటు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన టర్మ్లో ఏ 5 సంవత్సరాల్లోనైనా మరి కొంత మిగులు బడ్జెట్ని ఉంచి మాత్రమే మరి సరే ఆయన పరిపాలన సాగించారు. మరి ఆయన పరిపాలన సాగిన టైంలో మరి అటువంటి మంచి నాయకుడిని ఈ విధంగా చేయడం సరికాదని రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్ళి ఎమ్మటే మరి అక్కడ పరిస్థితి చూసి మరి ఇంత గొప్ప నాయకుడిని ఇలాగా ఇబ్బందుల పాలు గురి చేయటం ఏంటనేసి, అయితే ఇట్లాంటి నాయకుడిని పోగొట్టుకుంటే మన రాష్ట్ర భవిష్యత్తు పాడైపోద్ది అనేసి మరి వెళ్ళి వెంటనే మరి తన పవన్ కళ్యాణ్ గారిది ఒక రాజకీయ పార్టీ, తెలుగుదేశం ఒక రాజకీయ పార్టీ కనుక మరి రాజకీయాల్లో పొత్తులు కూడా మరి సాంప్రదాయం ఉంది కాబట్టి మరి అసలైన అవసరమైనటువంటి మరి పొత్తు అవసరమైనటువంటి సమయంలో ఖచ్చితంగా మరి ఆ సాంప్రదాయానికి మళ్ళీ తెరలేపుతూ మరి ఖచ్చితంగా నేను మరి ఆ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తోటి జనసేన కూడా కలిసి పనిచేసి మరి పొత్తు పెట్టుకుంటుందనేసి మరి ఆ రోజు ప్రకటించిన దగ్గర నుంచి కూడా అలుపెరగని యోధుడుగా మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు పర్యటించి శ్రమించి కష్టపడి మరి మరి అటు వాళ్ళ అన్నయ్య గారు మంచి మనిషి అయినటువంటి చిరంజీవి గారు ఆయన పవన్ కళ్యాణ్ గారికి మరి ఎన్నికల ఖర్చుల నిమిత్తం మరి 5 కోట్ల రూపాయలు ఇచ్చిండు. మరి అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు అటు రైతులు ఆ పంటలు నష్టపోయిన రైతులకి తన సొంత డబ్బులు 35 కోట్లు స్వచ్ఛందంగా మరి మరి విరాళంగా మరి ఇచ్చి మరి రైతులను ఆదుకున్న సందర్భం. మరి అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్దానం కిడ్నీ బాధితుల విషయం మరి ప్రభుత్వ దృష్టికి తెచ్చి ఆ సమస్య లేకుండా చేయటం అయితేమి, ఎక్కడ ఎక్కడ మంచి జరగాలో అక్కడ తానుండి మరి పవన్ కళ్యాణ్ గారు మరి తని అనేక విషయాలలో మరి ప్రజల సమస్యలను లేకుండా చేసే కృషి చేస్తున్న సందర్భంలో మరి తన చిన్నతనం నుండే పవన్ కళ్యాణ్ గారికి మరి దేశానికి నేనేదో చేయాలన్నటువంటి మరి ఒక ఆశయం కలిగి మరి ఆ ఆశయాన్ని నెరవేర్చుకోవటానికి మరి ఆయనకు వందలాది కోట్ల రూపాయలు సినిమా ఫీల్డ్లో ఒక సినిమాకి మరి పారితోషికంగా ఇస్తున్నటువంటి లాభదాయకమైన లక్రేటివ్ ప్రొఫెషన్ కూడా మరి అవసరం వచ్చినప్పుడు పక్కన పెట్టి రాజకీయాల్లో మరి ప్రజలు శుభంగా సుభిక్షంగా బతకాలంటే నా స్వలాభం ముఖ్యం కాదు, మరి ఖచ్చితంగా నేను ప్రజల కోసం ఏదైనా చేయాలి, రాజకీయ అవకాశాన్ని తీసుకోవాలి, నేను కూడా భాగస్వామిని చేయాలని మరి ఆయన ముందుకొచ్చి వచ్చిన టైంలో మరి ఆ విధంగా మరి ఇటు తెలుగుదేశంతో పాటు అటు జనసేన ఈ ఇరు పార్టీలు కలిసి మరి ఇటు చంద్రబాబు నాయకత్వంలో అటు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి చక్కగా కష్టపడి మరి వారు అనుకున్నటువంటి అధికార లక్ష్యాన్ని మరి సక్రమంగా, అక్రమంగా కాకోకుండా సక్రమమైన పద్ధతుల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యల గురించి మేము ఖచ్చితంగా పనిచేస్తామనేసి వారి అందరికీ హామీనిచ్చి ఆ విధంగా ప్రజల్లో నమ్మకాన్ని తేగలిగి ప్రజలందరితోటి మరి ఆ ప్రజలందరూ ఆ ఓట్లు వేయించుకొని మరి ఆ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మరి ఆ పొత్తు మరి వాళ్ళతో పాటు ఆ బీజేపీని కూడా కలుపుకొని మరి చక్కటి ఘనమైన విజయాన్ని దక్కించుకొని మరి నిజంగా నిజమైన రాజకీయ నాయకులైతే ఎట్లా ఉంటాడా అని అంటే అగో పవన్ కళ్యాణ్ మరి చంద్రబాబు నాయుడు వారి ఇరువురు కూడా చక్కటి మంచి సదాశయంతో ప్రజలకు సేవే ముఖ్యమనేటటువంటి తన వారి సొంత లాభం కంటే కూడా ప్రజల యొక్క సుఖ సంతోషాల కోసం పనిచేయటమే నిజమైన మరి మానవత్వం ఉన్న మనుషుల లక్ష్యం అని తెలియజేస్తూ మరి వారిరువురు కష్టపడి మరి అనేక సమస్యలు ప్రతిపక్ష ఆనాడు ఉన్న అధికార పార్టీ నుంచి అనేక సమస్యల సవాళ్ళను ఎదుర్కొని కూడా మరి ఘనమైనటువంటి విజయాన్ని సాధించి మరి సాధించిన క్రమంలోని దేశంలో ఎక్కడా ఎప్పుడూ జరగనటువంటి మరి ఈ మొన్న జరిగిన 2024 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు మరి నిజంగా తన వాస్తవ బలాన్ని తెలుసుకొని మరి ఈ పక్కనున్నటువంటి వారి మాటలకి కాకోకుండా స్పష్టత ఒక ఆయనకు వచ్చి స్పష్టత, ఆ రాజకీయాలు మరి గెలుపోటములు, రాజకీయ వ్యవస్థలో ఉన్న లోపాలన్నీ తెలిసిన వ్యక్తిగా తాను మరి ఖచ్చితంగా తక్కువ సీట్లు తీసుకున్నప్పటికీ కూడా మరి ఆ తక్కువ పోటీ చేసినటువంటి అన్ని సీట్లో గెలవటం అంటే ఈ దేశంలోని, ఈ ప్రపంచంలోని అరుదైన రికార్డుగా మరి అటువంటి రికార్డుని సాధించి, మరి సాధించిన క్రమంలో మరి వారి అన్నగారింటికి మరి దీవెనల కోసం మరి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి దీవెనల కోసం వెళ్ళి మరి వాళ్ళ అన్నగారికి మరి <clears throat> పాదాభివందనం చేయటం, వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ వదిన గారికి చేసినటువంటి దృశ్యాలు మరి తెలుగు రాష్ట్రాల్లోని ప్రజానీకానికి అందరికీ భావోద్వేగాలు మరి వచ్చిన సందర్భం అది. అట్లాంటి సందర్భాన్ని మరి ఈ తెలుగు రాష్ట్రంలోని ప్రజలంతా కూడా పవన్ కళ్యాణ్ అని అంటే ఇదిరా, పవన్ కళ్యాణ్ అంటే ఇది అనేటటువంటి యొక్క ఆశ్చర్యమైనటువంటి, ఆనందదాయకమైనటువంటి ఆ సంఘటన ఆ రోజు మరి జరిగిందని. మరి ఆ తీరుగా పవన్ కళ్యాణ్ ఈనాడు అసెంబ్లీకినా లేకపోతే బయట ఒక ఉప ముఖ్యమంత్రి పదవి పొంది మరి ఆయన ఆ పదవికే మరి నిజంగా ఉప ముఖ్యమంత్రి అంటే ఇలాగ ఉంటాడు మరి అని ఆయన మీద ఒక మరి ప్రజల్లో మంచి అభిప్రాయాన్ని క్రియేట్ చేసుకొని ఇవాళ పవన్ కళ్యాణ్ అంటే రాజకీయాలకి మరి నిజంగా ఒక మంచి పర్సనాలిటీగా మరి ఆయన పేరు మరి ప్రజల్లో మరి విశ్వాసాన్ని చొరగొని ఆ విధంగా ముందుకు పోతున్న పవన్ కళ్యాణ్ నిజంగా చెప్పాలంటే అమరావతి రాష్ట్రానికి ఖచ్చితంగా మరి అంది వచ్చిన కొడుకు లాగా తాను మరి దుష్టపాలనని అంతమొందించి మరి రామరాజ్యం రావటానికి అహర్నిశలు కృషి చేసి మరి ఆ విధంగా ప్రజల్లో తాను కూడా ఒక హనుమంతుడిగా, పవన్ అంటేనే మరి పవన్ అంటేనే హనుమంతుని అనే అర్థం వస్తుంది. ఆ విధంగా నిజంగా హనుమంతుడు అనేటటువంటి మరి నిజమైన హనుమంతుడిగా తన పాత్రని రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు మరి వారి ముగ్గురు కాంబినేషన్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మరి అటు బీజేపీ మరి ఇటు పవన్ కళ్యాణ్ గారు నిజంగా హనుమంతుడు, నిజమైన హనుమంతుడుగా మరి గొప్ప ప్రజల్లో విశ్వాసాన్ని చొరగొని మరి చక్కగా పరిపాలిస్తారనేదని మరి ప్రజలంతా ఈనాడు విశ్వాసంతో ఉన్నారు. వారి విశ్వాసానికి ఎటువంటి డోకా లేదు. ఆ విధంగా మరి ఆయన పవన్ కళ్యాణ్ ముందుకు పోతున్నారు. మరి ఈ అమరావతి ఖచ్చితంగా మరి ఇటు చంద్రబాబు గారి నాయకత్వంలోని పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంతో అభివృద్ధి పథంలో మున్ముందుకు దూసుకుపోతుందనడానికి ఎటువంటి సందేహం లేదని మరి ఈ అంశంలో మనం తెలియజేసుకున్నాం. మరి మరో అంశంలో మరి ఇంకో అంశంతో కలుసుకుందాం. మరి ముఖ్యంగా మీకు అందరికీ మన యూట్యూబ్ SLR@5 YouTube ఛానల్కి మరి మీరంతా కూడా ఈ ఎవరైతే వీక్షకులు మీరు చూస్తున్నారో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తూ మరి మీ యొక్క విలువైన కామెంట్ని మరి కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియజేసి మాకు మీ అమూల్యమైనటువంటి యొక్క సలహాలు సూచనలు ఇస్తూ మీ తోడ్పాటును ఆ విధంగా మా SLR&5 TV ఛానల్కు, యూట్యూబ్ ఛానల్కు మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, కోరుతూ ముగిస్తూ ఉన్నాను. జై భారత్.